భారత రాష్ట్రపతి ద్రౌపది ముర్ము తమిళనాడులోని తిరువారూరులో జరిగిన సెంట్రల్ యూనివర్సిటీ ఆఫ్ తమిళనాడు 10వ స్నాతకోత్సవ వేడుకలకు ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా రాష్ట్రపతి మాట్లాడుతూ, ఉన్నత విద్యా ప్రమాణాలను పాటించడం మరియు మేధోపరమైన ఉత్సుకత, విమర్శనాత్మక ఆలోచనలను పెంపొందించే ఉత్తేజకరమైన వాతావరణాన్ని సృష్టించడం కోసం తమిళనాడు సెంట్రల్ యూనివర్సిటీ ప్రత్యేక ప్రశంసలకు అర్హమైనదని పేర్కొన్నారు. వ్యక్తిగత అభివృద్ధిని సామాజిక అభివృద్ధితో అనుసంధానించడం విద్య లక్ష్యంగా ఉండాలని ఆమె అన్నారు. విద్య సమాజ ప్రయోజనం కోసం ఉద్దేశించబడాలని ఆమె నొక్కి చెప్పారు. మానవాళి యొక్క విస్తృత ప్రయోజనం కోసం, ముఖ్యంగా ప్రకృతి మరియు పర్యావరణ శాస్త్రాన్ని సుసంపన్నం చేయడానికి సైన్స్ అండ్ టెక్నాలజీని ఉపయోగించుకోవడానికి పరిశ్రమలతో సహకరించాలని ఆమె కోరారు. జీవితాంతం నేర్చుకోవడం యొక్క ప్రాముఖ్యతను నొక్కి చెబుతూ, విద్యార్థిగా ఉండడం జీవితాంతం కొనసాగే విషయమని రాష్ట్రపతి అన్నారు. ఉదాహరణకు, మహాత్మా గాంధీ తన జీవితాంతం విద్యార్థిగానే ఉన్నారు. తమిళం మరియు బంగ్లా వంటి భాషలు, గీత వంటి గ్రంథాలు మరియు చెప్పులు తయారు చేయడం, చరకా వడకడం వంటి నైపుణ్యాలు గాంధీ నేర్చుకున్నారని పేర్కొన్నారు.